శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ సాయినాథ ప్రబోధామృతం అనే గ్రంథాన్ని వివరించుకుంటున్న రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు. దీనిలో మనం కథా ప్రబోధము అనే అధ్యాయాన్ని చెప్పుకుంటున్నాం. బాబా సద్గోష్ఠిలో కథలు చెప్పేవారని, ఆ కథలకి వివరణ మాస్టర్ గారు చాలా చక్కగా వీటిలో పొందుపరిచారు. దాన్ని మనం చదువుకుంటున్నాం. క్రితం సత్సంగంలో మనం ఒక ఫకీర్ కథ చెప్పుకున్నాం. అసలు సాధువు ఫకీర్ అంటే ఎట్లా ఉండాలంటే సాధకుడు సాధకుడు ఎలా ఉన్నారు, ఎలా ఉండాలి, ఆ ఫకీర్ ఎట్లా ఉన్నారు ఏంటి అని చెప్పేసి అదంతా చెప్పుకున్నాం. సాధు జీవనానికి సంబంధించిన విధి నిషేధాలు ఎంతో చక్కగా ఆ కథలో బోధపడతాయి అని చెప్పి మాస్టర్ గారు ఇక్కడ చె చెప్పారనమాట. అంటే ఆలోచించిన కొద్దీ మనకి సాధు జీవనానికి అంటే ఒక సాధన చేసే వాళ్ళకి సంబంధించిన విధి నిషేధాలు చక్కగా మనకి బోధపడతాయి అని చెప్పారు. ఇంకొక కథ ఉందండి, ఇది ఇది కొంచెం నాకు అర్థం అవడం లేదు, అందుకని ఒకసారి మామూలుగా పై పైన నేను చదివేస్తాను ఆ కథని. నేనేమి ఈ వివరణను మళ్ళీ దాన్ని ఏదో అర్థం చేసుకునే వివరణ అట్లా ఏమీ లేదు, చదివేస్తాను. కొంచెం నాకు అర్థం కావట్లేదు ఇది, ఈసారికి అది చదివేస్తాను. ఈలోపు నెక్స్ట్ది కూడా మనం చెప్పుకుని తర్వాత నాకు కొంచెం క్లారిటీ వచ్చిన తర్వాత నేను ఈ కథ చెప్తాను. అంటే ఏదో ఒకటి చెప్పేసే కన్నా దాన్ని తెలుసుకుని చెప్పడం మంచిది కదా, అందుకోసం అనండి. మామూలుగా చదువుతున్నాను. ఇది తేదీ పంతొమ్మిది పన్నెండు పంతొమ్మిది వందల పదకొండున సాయి చెప్పిన కథ. పంతొమ్మిది వందల పదకొండు సాయి సంవత్సరంలో పంతొమ్మిది డిసెంబర్ అనమాట. ఆయన ఒక కథ చెప్పారట. సాయి చెప్పిన కథ. ఒక ధనికునికి ఐదుగురు కొడుకులు, ఒక కూతురు. ఒక ధనికుడికి ఐదుగురు కొడుకులు ఉన్నారట, ఒక కూతురు ఉందిట. బిడ్డలు ఆస్తిని పంచుకున్నారు. ఈ బిడ్డలందరూ ఆస్తి పంచుకున్నారట. పెద్ద కొడుకులు నలుగురు తమ వాటాలను స్వాధీనం చేసుకున్నారు. అందులో ఐదుగురు కొడుకులు కొడుకులలో ఒక నలుగురు కొడుకులు, పెద్ద కొడుకుల వరుసల్లో నలుగురు తమ వాటాలు వాళ్ళు తీసుకున్నారట, స్వాధీనం చేసుకున్నారట. ఐదవ కొడుకు కూతురు వాటాలను స్వాధీనం చేసుకోలేక ఆకలితో తిరిగి తిరిగి సాయిని ఆశ్రయించారట. ఈ కూతురును ఐదో కొడుకు వాటాలను స్వాధీనం చేసుకోలేకపోయారట. చేసుకోలేక వాళ్ళు తిరిగి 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 ఆకలితోటి వాళ్ళు బాబాను ఆశ్రయించారట.
వారి వద్ద ఆరు బండ్ల నిండా నగలున్నాయి. వాళ్ళ దగ్గరట ఆరు బండ్లతో నగలున్నాయట. వీటిలో రెండింటిని దొంగలు అపహరించారు. ఈ ఆరు బండ్లలో రెండు బండ్లను నగలను దొంగలు అప అపహరించారట. తక్కిన నాలుగు మర్రి చెట్టు కింద ఉండిపోయాయి. తక్కిన నాలుగు అలా మర్రి చెట్టు కింద ఉన్నాయట. ఇది బాబా చెప్పిన కథ. ఇది ఎంత ఎక్కడికే చెప్పారండి బాబా. ఏం చెప్పారంటే, ఒక ధనికుడు ఉన్నారు, ఐదుగురు కొడుకులు ఉన్నారు, ఒక కూతురు ఉంది. అంద బిడ్డల ఆస్తిని పంచుకున్నారు. వాళ్ళలో పెద్ద కొడుకును పెద్ద కొడుకులు నలుగురు, కొడుకుల్లో నలుగురు తమ వాటాలు వాళ్ళు స్వాధీనం వాళ్ళ వాటాలు వాళ్ళు తీసేసుకున్నారు, స్వాధీనం చేసుకున్నారు. ఐదో కొడుకును కూతురు మాత్రం ఆ వాటాలు స్వాధీనం చేసుకోలేక ఆకలితోటి తిరిగి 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 వాళ్ళ బాబాను ఆశ్రయించారట. వారి వద్దేమో ఆరు బండ్లు నిండా నగలున్నాయట. ఆరు బళ్ళు, ఆ బళ్ళ ఆరు బండ్ల నిండా నగలు ఉన్నాయట. వీటిలో రెండు బండ్లు రెండింటిని దొంగలు అపహరించారట. రెండు బండ్ల నగల్ని. తక్కిన నాలుగు బండ్లు నగలను మర్రి చెట్టు కింద ఉండిపోయాయట. ఇది బాబా చెప్పిన కథ అండి. దీనికి మాస్టర్ గారు చెప్పిన వివరణ. మామూలుగా చదువుతాను, నాకు అంత ఇంకా క్లారిటీ రాలేదు, అర్థం కాలేదు నాకు. సో ఇప్పుడు మీతో పాటు చదువుకో ట్రై చేస్తాను, కానీ నాకు అంత తెలియలేదు. నాకు ఇది బాగా తెలిసిన తర్వాత నేను అప్పుడు చెప్తానండి, కొంచెం కనుక్కొని నేను అప్పుడు చెప్తాను. ఇది తండ్రి జీవుట్ట, కొడుకులు జ్ఞానేంద్రియాలు, కూతురు మనస్సు. ఒక ఆధారం లేకుండా జీవించలేనిది. అంటే మనస్సు, కూతురుట మనస్సు. తండ్రి ఏమో జీవుట్ట, కొడుకులేమో జ్ఞానేంద్రియాలుట. ఐదు చెప్పారు కదా, ఐదుగురు కొడుకులు జ్ఞానేంద్రియాలు, కూతురేమో మనస్సుట, ఒక ఆధారం లేకుండా జీవించలేనిది ఆవిడ. ఐదవ కొడుకు శ్వాస. తక్కిన జ్ఞానేంద్రియాలు వాటి ఇంద్రియార్థాలను ఆశ్రయించడమే నలుగురు కొడుకులు వారి వాటాలను స్వాధీనం చేసుకోవడం. అంటే తక్కిన జ్ఞానేంద్రియ అంటే నాలుగు జ్ఞానేంద్రియాలు వాటి ఇంద్రియార్థాలను ఆశ్రయించడం, వాటి పని వాటికి జరుగుతుందండి. నలుగురు కొడుకులు వాళ్ళ వాటాలను స్వాధీనం చేసుకున్నారనమాట. మనస్సు అలా చేయలే చేయలేకపోయింది. కారణం, అది దేని గురించి యోచించినా ఈ సృష్టిలో ఏదీ తనది కాదని, ఏదీ శాశ్వతము కాదని తెలిసి నిర్విషయమైనదన్నమాట. ఇక్కడ మనస్సు అంటే కూతురు అన్నట్టుగా చెప్పుకున్నారు కదా, కూతురు మనస్సు అన్నారు కదా ఇక్కడ. దానికి ఏంటంటే కారణం, అది మనస్సు అనేది స్వాధీనం, మనస్సు అలా చేయలేకపోవడానికి కారణం ఏంటంటే అది దేని గురించి ఆలోచించినా సరే ఈ సృష్టిలో ఏదీ తనది కాదు. మనస్సు దేని గురించి ఆలోచించినా నిజంగా ఈ సృష్టిలో ఏది తనది కాదు, ఏది శాశ్వతము కాదు అని తెలిసి నిర్విషమై నిర్విషయమైనదన్నమాట. దానికి ఇంకా విషయం అన్నదే లేదు అన్నట్లు. అప్పుడు మనస్సుతో కలిసి లయించిన శ్వాస, అప్పుడేమవుతుంది, మనస్సుతో కలిసి ఐదవ కొడుకు ఉంది కదా శ్వాస అని చెప్పారు. అంటే కూతురు కొడుకు వాళ్ళు చెప్పారు వాళ్ళ గురించి, వాళ్ళ బాబాను ఆశ్రయించారు, ఇట్లా అన్నీ చెప్పారు కదా. తన వాటా ఆయన గంధాన్ని తన పరం చేసుకోలేకపోయింది. తన తన వాటాని తను, ఈ శ్వాసను మనసు తన వాటా తను చేసుకోలేకపోయింది. అప్పుడు ఆత్మస్వరూపి సద్గురువు అయిన సాయిని ఆశ్రయించాయి అవి. అప్పుడు ఏం చేశాయట? ఆత్మస్వరూపి సద్గురువు అయిన బాబాని ఆశ్రయించాయట. అంటే మనస్సు శ్వాస రెండు స్వాధీనం చేసుకోలేక ఆశ్రయించాయట బాబాని. అంటే వాళ్ళిద్దరు బాబాని ఆశ్రయించారు అన్నట్టు చెప్పారు కదా దాన్ని. శమదమాదులను సాధన షట్క సంపత్తియను ఆరు నగల బండ్లు వారి వద్దనున్నాయి. శమము దమము ఇవన్నీ చెప్తారు కదా, సాధన షట్క సంపత్తిట, ఇవన్నీ నాకు అంత క్లారిటీ లేదు. ఆరు నగల బండ్లు వీళ్ళ దగ్గర ఉన్నాయట. అందులో అందులో నామరూపాల ప్రభావాలైన విషయ చింతనబడి దొంగలు రెండు బండ్లను అపహరించారు. రెండు బండ్లు ఏ ఎవరు అపహరించారట? నామరూపాల ప్రభావాలైన విషయ చింతనలు. మనకు ఎలా ఉంటుంది, నామం రూపం బట్టి మన మనసు దాన్ని పట్టుకుని మన మనసు పరిపరి విధాలా మారుతూ ఉంటుంది కదా. వాటి నామరూపాలు ఒకలా తీసుకోం మనం కదా, అన్నిటిని వేరువేరుగా చూస్తూ ఉంటాం. అలా నామరూపాలు అనబడే దాంతో మన దాని ప్రభావమే విషయ చింతన అనబడే దొంగలు రెండు బండ్లు అన్నమాట అపహరించారు. అందువలన తక్కిన నాలుగు నిష్ప్రయోజనమై మిగతావి కూడా నిష్ప్రయోజనమైపోయి మర్రి చెట్టును సంసార వృక్షంలో పడి ఉన్నాయి. అలా అలా విషయవాసనల వలన రెండు బండ్లు అపహరించారు. అందువల్ల మిగతా నాలుగు కూడా నిష్ప్రయోజనమైపోయి మర్రి చెట్టును అంటే సంసారం అనే వృక్షమూలంలో పడి ఉన్నాయట. మళ్ళీ సంసారంలో అవి పడి ఉన్నాయన్నమాట. ఎంత సాధన చేసినా నామరూపాల ప్రభావాన్ని అంటే సర్వ జ్ఞానేంద్రియాలను వివేక వైరాగ్యాలను సహాయంతో జయించనిదే యత్నమంతా వ్యర్థమవుతుంది. ఈ సత్యాన్ని భగవద్గీత కూడా చెబుతుంది. అంటే సంసారం అనే వృక్షంలో అవి పడి ఉన్నాయట. ఎంత సాధన చేసినా, అంటే మన గురించే చెప్తున్నారండి, మనం ఎంత సాధన చేసినా సరే నామరూపాల ప్రభావాన్ని, నామము రూపం అనే ప్రభావం మన మీద ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అది కుర్చీ అంటే నేను కుర్చీ భావంతోనే చూస్తాను, అంటే అది నా కుర్చీ రూపమే కనబడుతుంది, కుర్చీ అన్న నామమే దానికి కనబడుతుంది. నువ్వు అందులో భగవంతుడు అంటే నాకు కనబట్లా. ఎవరికైనా అదే ప్రాబ్లం. ఒక బల్ల బల్లలానే అనిపిస్తుంది, అదొక బల్ల చూస్తే బల్ల, ఇది ఒక సెల్ ఫోన్, అంతే, ఇంకా అట్లాగే ఉంటుంది మనకి. ఆ నామరూపాల ప్రభావం మన మనసుకు అట్లా ఉంటుందన్నమాట మనకి.
అంటే ఎంత సాధన చేసినా నామరూపాల ప్రభావాన్ని అంటే సర్వ జ్ఞానేంద్రియాలను వివేక వైరాగ్యాల సహాయంతో జయించనిదే. వాటిని ఎట్లా జయించాలట? వివేకము వైరాగ్యము వాటి సహాయంతో జయించాలట. అలా జయించలేకపోతే యత్నం అంతా వ్యర్థం అవుతుంది, మొత్తం యత్నం అంతా వ్యర్థమైపోతుంటాయి. ఈ సత్యాన్ని భగవద్గీత కూడా చెబుతుంది అని చెప్పారు. అదండి. అంటే ఇంకా పెద్దగా క్లారిటీ రాలేదు, ఏదో అక్కడక్కడ అర్థమైంది, చాలా వరకు నాకు అర్థం కాలేదు. అందుకని జస్ట్ ఆ అర్థమైన చోట అట్లా చెప్పాను కానీ మిగతావన్నీ నాకు అంత తెలియలేదండి. అందుకని అందుకని మనం మిగతా తర్వాత దాంట్లోకి పెడదాం. ఇది నేను కొంచెం ఇంకా అర్థం చేసుకుని ఇంకా నాకు క్లారిటీ వచ్చాక అప్పుడు మనం దీన్ని మళ్ళీ వెనక్కి వచ్చి అప్పుడు చెప్పుకుందామండి. తేదీ ఇరవై ఒకటి పన్నెండు నెక్స్ట్ చెప్పుకుంటున్నాం. తేదీ ఇరవై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల పదకొండున సాయి ఇలా అన్నారు. నిన్న రాత్రి ఏదో ఆకారం నా మర్మేంద్రియాల మీద చేతుల మీద కొట్టింది. నేను ఆ దెబ్బలకు నూనె రాసుకొని అటు ఇటు తిరిగి బహిర్దేశానికి వెళ్ళి వచ్చి దుని దగ్గర కూర్చున్నాక ఆ బాధ తగ్గింది. ఇది బాబా చెప్పారట. ఎప్పుడు? ఇరవై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల పదకొండున బాబా చెప్పారట. నిన్న రాత్రి ఏదో ఒక ఆకారం వచ్చింది, నా మర్మేంద్రియాల మీద చేతుల మీద అది నన్ను కొట్టింది. నేను ఆ దెబ్బలకి నూనె, అది కొడితే దెబ్బలు తగిలేట, ఆ దెబ్బలకు నేను నూనె రాసుకుని అటు ఇటు తిరిగి బహిర్దేశానికి వెళ్ళి వచ్చి, అంటే బాత్రూమ్కి వెళ్ళొచ్చారనమాట. వెళ్ళి వచ్చి దుని దగ్గర కూర్చున్నాక ఆ బాధ తగ్గింది. వెళ్ళొచ్చి అప్పుడు దుని దగ్గర కూర్చున్నారట, అప్పుడు ఆ బాధ తగ్గిందిట. ఇది వివరణ. ఏం చెప్పారంటే ఇందులో ఆ ముందు రాత్రి దర్వేష అనే భక్తునికి ఒక కల వచ్చింది. అసలు బాబా ఈ కథ ఎందుకు చెప్పారు అన్నది ఇప్పుడు చెప్పుకుందాం. ఆ ముందు రాత్రి ఏమైంత, దర్వేష్ దర్వేష్ అనే దర్వేష్ అనే భక్తునికి ఒక కల వచ్చింది. ముగ్గురు యువతలు ఒక అంధురాలైన వృద్ధురాలు అతను తలుపు తట్టారట. ఆ కలలో ఏమైందిట, ముగ్గురు యువతులట ఒక అంధురాలైన వృద్ధురాలట, వాళ్ళు తలుపు తట్టారట. తట్టి విలాసార్థం వచ్చామని చెప్పారట. మేము విలాసం కోసం నీ దగ్గరకు వచ్చామని చెప్పి వాళ్ళు చెప్పారట. అతడు వారిని బెదిరించి వెళ్ళగొట్టి భగవంతుని ప్రార్థించాడు. అతను ఏం చేశాట, వాళ్ళందరినీ బెదిరించి పోపోమని బెదిరించి వెళ్ళగొట్టేశాట. వెళ్ళగొట్టేసి భగవంతుణ్ణి ప్రార్థించాడట. ఆ ఆ కలకు అర్థమేమని సాయిని కోరమని దర్వేష్ కాపర్దేను అర్థించాడు. అప్పుడు ఇట్లా కల వచ్చింది నాకు, దీనికి అర్థం ఏమిటి అని చెప్పి బాబాను అడుగు అని చెప్పి ఈ దర్వేష్ అన్నతను కాపర్దేని అర్థించాట. ఏంటో దయచేసి నాకు ఈ కళకు అర్థం చెప్పండి అని చెప్పి, అర్థం ఏంటో బాబాను అడుగు అని చెప్పేసి కాపర్దేకి చెప్పారట. వారు మసీదు చేరగానే వారేమీ అడుగకనే సాయి పై పైకి చెప్పారు. సరేలే అడుగుదాంలే అనుకున్నారు. సరే మసీదుకు వచ్చాడు. రాగానే వీళ్ళు ఏం అడగలేదు. కాపడ్డని అడగమన్నాడు కానీ కాపడ్డే కూడా అడగలేదు. వీళ్ళు అసలు ఇద్దరు ఏం అడగలేదు బాబాని. అడగకుండానే బాబా ఈ పై కథ చెప్పేశారట. వెళ్ళగానే అక్కడ ఏం చెప్పారట, నిన్న రాత్రి ఏదో ఆకారం నా మర్మేంద్రియాల మీద చేతుల మీద కొట్టింది. నేను ఆ దెబ్బలకు నూనె రాసుకుని అటు ఇటు తిరిగి బహిర్దేశానికి వెళ్ళి వచ్చి దుని దగ్గర కూర్చున్నాక ఆ బాధ తగ్గింది అనే కథ చెప్పారు. వీళ్ళు వెళ్ళేసరికి వీళ్ళు ఏమీ అడగలేట వాళ్ళు. అది జరిగిన విషయం. దర్వేష్ సాయి భక్తుడు, అతన్ని కామవాసన వివరణ చెప్తున్నారు ఇక్కడ. దర్వేష్ సాయి భక్తుడు, అతన్ని కామవాసన ఆ స్వప్న రూపంలో బాధించబోయింది. అంటే ముగ్గురు యువకులు ఒక అంధురాలైన వృద్ధురాలు వచ్చారు, విలాసార్థమై వచ్చారు వాళ్ళు. అంటే అర్థమైంది కదా, అతనికి కామ అతనిలో ఉన్న కామవాసన ఆ స్వప్నం రూపంలో బాధించబోయింది అనమాట. ఆ యువతులు వచ్చినట్టుగా అనమాట, విలాసార్థమే వచ్చినట్టుగా చెప్పారు. అందుకే ఆ స్వప్నం రూపంలో అతన్ని బాధించబోయిందట. అంటే అతనికి వచ్చిన కళ అది. అది బాబా ఏం చెప్పారు? నిన్న రాత్రి ఏదో ఆకారం నా మర్మేంద్రియాల మీద చేతుల మీద కొట్టింది అని చెప్పారు. దాన్ని ఎట్లా పోల్చారు? ఒక కామ వాస ఆయన మీద ఎందుకు చెప్పారన్న చెప్తాను నేను తర్వాత. అంటే ఏదైనా ఆపాదించుకుని చెప్పడం ఒకటి, నెక్స్ట్ అది కూడా మనకు తర్వాత తెలుస్తుంది ఎందుకు బాబా అట్లా చెప్పారు అన్నది తర్వాత తెలుస్తుందండి. అది చాలా ఇంపార్టెంట్ అది. అందుకని ఇతనికి వచ్చిన కళ అనమాట. దర్వేష సాయి భక్తుడు అసలు వివరణ చెప్తున్నారు. తన కామవాసన ఆ స్వప్నం రూపంలో బాధించబోయిందండి. ఈ దర్వేషకి ఏమైంది, అమ్మాయిలు రావడం అట్లా వాళ్ళ విలాసార్థమై రావడం అట్లా అనిపించింది, అతని కళ వచ్చింది. సాయి సర్వజీవుల హృదయాల్లో ఉన్న హృదయాలలో ఉన్నట్లే అతడి హృదయంలోనూ ఉన్నారు. బాబా అందరి హృదయాల్లో ఎలా అయితే ఉన్నారో అలాగే ఆ దర్వేష్ హృదయంలో కూడా బాబా ఉన్నారు. కనుక ఆ బాధ సాయికి సోకింది. అది ఆ బాధ బాబాకి సోకిందట. ఇతనికి ఎప్పుడైతే ఆ కామవాసన వచ్చిందో అట్లాంటిది ఆలోచన, అది వెంటనే అతనికి ఆ స్వప్నం అట్లా ఇలా వచ్చి ఆ కామవాసన వలన అతనికి అట్లాంటి స్వప్నం అట్లా వచ్చింది. రాగానే ఆ బాధ వెంటనే బాబాకి సోకిందిట. అప్పుడు ఆయన ఆ దెబ్బలకు నూనె అంటే వైరాగ్యం అనే సంస్కారం రాసుకున్నారు. అక్కడ ఏం చెప్పారు బాబా? ఇక్కడ ఏం చెప్పారు? ఏదో ఆకారం నా మర్మేంద్రియాల మీద చేతుల మీద కొట్టింది, నేను ఆ దెబ్బలకు నూనె రాసుకుని అన్నారు బాబా. అంటే వైరాగ్యం. అక్కడ ఆ దెబ్బలకు నూనె అంటే వైరాగ్యం అనే సంస్కారాన్ని రాసుకున్నాను. మనస్సును ఆ విషయాల నుండి మరల్చడమే అటు ఇటు తిరగడం అంటే. నూనె రాసుకుని అటు ఇటు తిరిగాను అన్నారు. ఆ కథ చెప్తున్నప్పుడు ఏమన్నారు? ఆ దెబ్బలకు నూనె రాసుకుని అటు ఇటు తిరిగి బహిర్దేశానికి వెళ్ళి వచ్చి అన్నారు. అప్పుడు బాబా ఆ మనస్సులో ఆ విషయాల నుంచి మనర్చడమే అటు ఇటు తిరగడం అంటే, అలాంటి అలాంటి విషయాల నుంచి పక్కకు మనర్చడమే అటు ఇటు తిరగడం అంటే అని చెప్పారు. తద్వారా ఆ దుష్ట సంస్కారాలను పారద్రోలడమే మల విసర్జన చేయడం అంటే. ఆయన బహిర్దేశానికి వెళ్ళి వచ్చాను అని చెప్పారు. అంటే ఏంటి? తద్వారా ఆ దుష్ట సంస్కారాలను పారద్రోలడం, దాన్ని మనసుని మరల్చి అలాంటి దుష్ట సంస్కారాన్ని, అదంతా అలాంటివన్నీ కామవాసనలు అట్లాంటివన్నీ దుష్ట సంస్కారాలు కదా. సాధన చేసే వాళ్ళకి అట్లాంటి ఆలోచనలు రాకూడదు.
అందుకని తద్వారా ఆ దుష్ట సంస్కారాలను పాలద్రోలనమే మల విసర్జన చేయడం అంటే, అదే మల విసర్జనకి వెళ్ళడం అంటే అలాంటి సంస్కారాలను పాలద్రోలనం. అప్పుడు భగవద్ధ్యానం అనే ధునిచెంత కూర్చోగానే ఆ బాధ నివారణ అయ్యింది. అప్పుడు బాబా ఇక్కడ కథలో ఏం చెప్పారు? బహిర్దేశానికి వెళ్ళి వచ్చి దుని దగ్గర కూర్చున్నాక ఆ బాధ తగ్గింది అని చెప్పారు. అంటే భగవద్ధ్యానం అనే ధుని చెంత కూర్చోగానే ఆ బాధ నివారణ అయ్యింది అని చెప్పారు. ధుని దగ్గర కూర్చోవడం అంటే భగవద్ధ్యానం. ఆ దుష్ట సంస్కారాన్ని అన్నింటినీ పారదోసేసి, అంటే మల విసర్జన చేయడంతో సమానంగా చెప్పారు. దాన్ని పారదోసేసి అప్పుడు భగవద్ధ్యానం అనే దుని దగ్గర కూర్చుంటే అప్పుడు ఆ బాధ నివారణ అయింది అని చెప్పారట బాబాకి. ఇదంతా ఎట్లా తెలుసు జరిగిందేమో దర్వేష్ అనే అతనికి, సాయి భక్తుడికి. బాబా ఎట్లా చెప్ప అసలు వీళ్ళు చెప్పను కూడా చెప్పలేదు ఆ కళ గురించి. కానీ బాబా ఒక కథ రూపంలో దాన్ని చెప్పారు. చూడండి నాకు ఇలా అయ్యింది అన్నట్టు చెప్పారు బాబా. ఎందుకు చెప్పారు ఆయన అంటే, భక్తుల హృదయాలు హృదయాలు వికారాలకు లోనైతే వారి హృదయవాసి అయిన సద్గురువుకు బాధ కలుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మనకొచ్చే వికార భావాల వలన ఏదైనా కానివ్వండి, ఎలాంటి ఇక్కడ ఏదో అతని కామవాసన ఉంది కానీ ఎలాంటి భావనైనా వికార భావాలు ఎట్లాంటివైనా కావచ్చు, అట్లాంటి భావాలు లోనైతే మన హృదయాల్లో ఉండే సద్గురువుకి బాధ కలుగుతుందట. అందరి హృదయాల్లోనూ సద్గురువు ఉంటారు. అలాగే అతని హృదయంలో దర్వేష ఉన్నారు, ఆ దర్వేష హృదయంలో సాయి ఉన్నారు. అట్లాగే అలాగే మన హృదయంలోనూ ఉంటారు. మనం ఏదైనా అలాంటి పిచ్చి పిచ్చి వాటికి కాస్త వికారాలకు లోనైతే కనుక అది ఆ సద్గురువుకి, లోపల ఉన్న సద్గురువుకి బాధ కలుగుతుంటాయి. వివేక వైరాగ్యాల సహాయంతో వారి మనస్సును ఇంద్రియాలను నిగ్రహించుకోగలిగినప్పుడు వాస్తవానికి ఆ భక్కు ఆ భక్తుని హృదయంలోని గురువే సాయి చేసినది చేసిన చేసినట్లన్నమాట. ఏమవుతుందట, బా బాధ కలుగుతుంది అట్లాంటివి వస్తే అనమాట. మన హృదయంలోని సద్గురువుకు వివేక వైరాగ్యాల సహాయంతో మనస్సులను ఇంద్రియాలను నిగ్రహించుకోగలిగినప్పుడు ఆ భక్తుని హృదయంలోని గురువే సాయి చేసినది చేసినట్లన్నమాట. మనం నిగ్రహించుకోగలిగితే కనుక ఆ భక్తుని హృదయంలో గురువు సాయి చేసినది చేసినట్టు అవుతుందని చెప్తున్నారు. దర్వేష ఆ కామవాసనకు లొంగినట్లయితే సాయి తమనెవరో వెడలు కొట్టినట్టు చెప్పేవారే. కానీ దర్వేష లొంగలేదు, వాళ్ళని వెళ్ళగొట్టేశాడు కదా దర్వేష. ఒకవేళ కామవాసనకు కనుక అతను లొంగినట్లయితే సాయి ఏం చెప్పేవారు, నన్ను ఎవరో వెళ్ళగొట్టారు అని చెప్పేవారు. దీనిని బట్టి భక్తుల హృదయాల వికారాలకు లొంగినప్పుడు సద్గురువుకి ఎంతో బాధ కలుగుతుంది. దీన్ని బట్టి ఏమవుతుందంటే, ఏం చెప్తున్నారంటే మా భక్తులు ఎవరైనా సరే ఏమైనా వికార భావాలకు లోనైతే కనుక సద్గురువుకి ఎంతో బాధ కలుగుతుంట. అది గుర్తుంచుకొని భక్తులు మెలగాలి. ఒకసారి సద్గురువుని ఆశ్రయించిన తర్వాత భక్తుడు ఆయనను త్యజించిన వాడి హృదయంలో ఆయన నిత్యము ఈ విధంగా తిరస్కరించబడుతూ బాధించబడుతూ ఉంటాడు కానీ అట్టి భక్తుణ్ణి పరిత్యజించడు. చూడండి, ఒకవేళ కనుక ఎవరైనా సద్గురువుని ఆశ్రయించి తరువాత ఆ భక్తుడే ఆ గురువుని త్యజించినా సరే వాడి హృదయంలో ఆయన నిత్యం ఈ విధంగా తిరస్కరించబడుతూ, నిత్యం అంటండి హృదయంలో తిరస్కరించబడుతూ ఉంటారట, బాధించబడుతూ ఉంటారట. కానీ అట్టి భక్తుణ్ణి పరిత్యజించడు. ఆయన మాత్రం అట్టి భక్తుణ్ణి వదలరట, పరిత్యజించడట. అంటే వాడి హృదయంలో కూడా ఆయన ఉంటారన్నమాట. అందరి హృదయాల్లో బాబా ఎలా ఉంటారో అట్లాగే ఆ భక్తుడు బాబాని వదిలేసినా సరే, బాబా సద్గురువుని వాళ్ళు వదిలేసినా సరే వాళ్ళ హృదయంలో కూడా ఆయన ఉంటారట. చూడండి, ఆయన ఎప్పుడు తిరస్కరించబడుతూనే ఉంటారట. వీడు వదిలేశాడు కదా, అందుకని ఆయన ఎప్పుడు తిరస్కరించబడుతూనే అట్లా ఉండి ఆయన, కానీ ఆయన ఏమి పనిష్ చేయరు. వాళ్ళు వీడు నన్ను వదిలేశాడు, నన్ను తిరస్కరించాడు, వీడు వదిలేశాడు అని చెప్పేసి ఆయన ఏమి వాడిని వదిలేరు, వాడు మాత్రం తిరస్కరిస్తున్నాడు ఇక్కడ. అదే అనమాట. ఆయన బాధించబడుతూనే ఉంటారట. అట్టి భక్తుణ్ణి పరిత్యజించడు, ఆయన ఏం పరిత్యజించరట. తల్లి బిడ్డను ఎన్నటికీ వదులుకోలేనట్టు. కొడుకు ఏం చేసినా కొడుకు వద్దనుకున్నా సరే తల్లి వద్దనుకోవచ్చు చూడండి. తల్లికి మాత్రం వాడు ఎప్పుడు కొడుకే, కానీ కొడుకు తల్లిని వద్ద వద్దనుకోవచ్చు వాడు కదండి. తల్లికి మాత్రం ప్రేమ అట్లాగే ఉంటుంది, ఆవిడ వదులుకోదు, నా కొడుకు నా కొడుకు అనుకుంటూనే ఉంటుంది, అలాగే ఉంటుంది. ఇప్పుడు అర్థమై ఉంటుంది కదా, బాబా వదులుకోరు ఏమైనా సరే. వీళ్ళే వీడే వదులుకోవచ్చు భక్తుడు ఆయన ఆశ్రయించిన తర్వాత కూడా. అది ఈ సత్యాన్ని తెలపడానికే సాయి మసీదు తల్లి అని తమ గూర్చే ప్రచ్ఛన్నంగా చెప్పేవారు. అందుకే ఈ మసీదు తల్లి అనేవారు ఆయన గురించి. ఆయన ఈ మసీదు అంటే నేను తల్లిరా మీ అందరికీ, తల్లి ఎలాగో అలాగే మిమ్మల్ని వదలను ఎప్పటికీ, కానీ మీరు మాత్రం వదిలేళ్ళిపోతూ ఉంటారు ఈ కాలం బిడ్డల్లాగా. మనం కూడా అదే పని చేస్తున్నాం. ఎవరినో ఏదో అంటాం కానీ మనం భగవంతుడి విషయంలో అదే చేస్తున్నాం. ఈ మసీదు తల్లి అని తమ గూర్చే ప్రచ్ఛన్నంగా చాలా బాగుంది చూడండి చెప్పారు. అందుకే గురు పరిత్యాగం హీనాతిహీనం. అందుకే గురువుని పరిత్యజించడం అంటే పరమహీనమైంది, హీనాతిహీనమైంది. ఒక్కసారి ఇంకా ఆ సద్గురువుకి మనం ఆశ్రయించిన తర్వాత ఆయన్ని వదిలిపెట్టడం అంటే ఇంకా అది హీనాతిహీనం అన్నమాట. ఆయన మన హృదయంలో ఎప్పుడు తిరస్కరింపబడుతూ అట్లా బాధింపబడుతూ ఉంటారు, కానీ మనల్ని మాత్రం ఆయన పరిత్యజించరు.
అది గుర్తుపెట్టుకోవాలి. ఆయన బాధపడుతూ ఉంటారు అట్లా. తల్లి ఎంత బాధపడుతుందండి కొడుకు తిరస్కరించి వెళ్ళిపోతే కదా. అయినా వదలదు, నా కొడుకు నా కొడుకు అనుకుంటూనే ఉంటుంది అలాగా అలా అనమాట. అందుకే ఈ మసీదు తల్లి అన్నారు ఆయన. ఆయన తల్లి. మా అందరం ఆయన్ని తిరస్కరించేటువంటి బిడ్డల్లా ఉంటామా, లేకపోతే ఆయన చెప్పినట్టుగా ఆయన మన హృదయంలో పెట్టుకునే అట్లా నిజంగా ఆయన బిడ్డల్లా మనం ఉంటామా ఆలోచించుకోవాలి. గురు పరిత్యాగం హీనాతిహీనం. ఈ సృష్టిలో మన నుండి మన శ్రేయస్సును తప్ప దేనిని ఆశించని పరమ ప్రేమమూర్తిని పరిత్యజించే వాడికి శ్రేయస్సు కానీ ప్రేమ కానీ ఎక్కడ లభిస్తాయి? ఈ సృష్టిలో మన నుండి మన శ్రేయస్సును తప్ప దేన్ని ఆశించరు ఆయన. అంతే కదండి, మన మంచి తప్ప, మనకు బాగుండాలని తప్ప ఇంకా దేన్ని ఆయన అసలు ఆశించరు కదా మన నుంచి. అట్లాంటి ప్రేమమూర్తిని పరిత్యజించేవాడికి, అలాంటి ప్రేమమూర్తి అయిన సద్గురువుని వదులుకునేవాడికి శ్రేయస్సు కానీ ప్రేమ కానీ ఎక్కడ లభిస్తాయి? ఇంకెక్కడ లభిస్తుంది? అట్లాంటి ప్రేమ కానీ శ్రేయస్సు కానీ ఇంకెక్కడికి వెళ్ళినా లభించదు. తల్లి దగ్గర లభిస్తుంది కానీ ఇంకెక్కడికైనా వెళ్తే లభిస్తుందండి అది. అట్లాగే సద్గురువు దగ్గర లభిస్తుంది, మన సద్గురువు దగ్గర, అంతే తప్ప ఇంకెక్కడా లభించదు అది. ఆయన వదిలి ఎక్కడ తిరిగినా రాదు. తల్లి తల్లైనా అలాగే. తనకై తానే ఒకసారి అట్టు గురువుని హృదయంలోకి ఆహ్వానించాక మరలా వారిని తిరస్కరించడం సాటి లేని ఘోరం. మనకే మనం ఒక్కసారి అటు గురువుని హృదయంలోకి ఆహ్వానించాం, ఆహ్వానించిన తర్వాత మరలా వారిని తిరస్కరించడం అనేది, ఆయన మళ్ళీ తిరస్కరించామనుకోండి సాటి లేని ఘోరం. ఆయన ఆశ్రయించాం, ఆశ్రయించి మళ్ళీ తిరస్కరిస్తే ఏమైంది? వదిలేస్తాం. మళ్ళీ వదిలేస్తే ఏమవుతుంది? సాటి లేని ఘోరం. ఇందాకే చెప్పారు కదా అంత హీనాతి హీనమైందని చెప్పి. అందుకే గురుచరిత్ర ఈ విషయాన్ని ఇంతగా చెబుతుంది. గురుచరిత్రలో కూడా అలాగే ఉంటుంది. గురు పరిత్యజనం చేసిన వాళ్ళకి శ్రీగురుడు ఇలా ముక్కు మీద వేలేసుకుని ఆయన చెప్తాడు, ఆయన బా ఎంత పని చేసావురా నువ్వు అంటాడు ఆయన. చూడండి, ఇంకా అక్కడ చాలా రాసి ఉంటుంది, అతను చేసిన పని ఎట్లాంటిదని చెప్తారు అక్కడ. అది అంత మహా పాపం అన్నమాట అది. భక్తులు కాని వారి హృదయాల్లో కూడా ఆ పరమాత్మే ఉన్నాడు. మరి సరే భక్తులం కాబట్టి ఇది అంతానండి, మరి భక్తులు కాని వారి హృదయాల్లో, వాళ్ళ హృదయాల్లో కూడా పరమాత్మే ఉన్నారట. అందుకే అందరిలోనూ సాయం చూడమని చెప్తారు. వారి హృదయంలోనూ సాయి ఉన్నారు. వారికి ఏం చేసినా సరే, ఎవరికైనా సరే, ఎవరికి ఏం చేసినా అది సాయికే చెందుతుంది.
అంతే కదా. ఎందుకంటే వాళ్ళ హృదయంలో కూడా సాయి ఉన్నారు. భక్తులు కాని వాళ్ళు కూడా, భక్తులైన వాళ్ళు, భక్తులు కాని వాళ్ళు, ఎవరి హృదయాల్లోనైనా బాబా ఉన్నారు. అందరి హృదయాల్లో భగవంతుడు ఉన్నాడు. వారు కూడా దుష్కర్మలు చేసినప్పుడు, వికారాలకు లోన లోనైనప్పుడు ఆ పరమాత్మ క్షోభిస్తాడు. వాళ్ళే కాదండి, అసలు ఎవరైనా భక్తులే కాదు, భక్తులు కాని వారు కూడా, బాబా భక్తులే అవ్వాలని ఏమీ లేదు, భక్తులు కాని వాళ్ళు కూడా, ఆఖరికి నాస్తికులు కూడా, వాళ్ళల్లో కూడా వాడికి తెలియదు కానీ వాళ్ళల్లో కూడా భగవంతుడు ఉన్నాడు. వాళ్ళు నమ్మరు కానీ, అవునా? వాళ్ళు కూడానండి, ఇంక్లూడింగ్ వాళ్ళు కూడా ఏదైనా దుష్కర్మలు చేసినప్పుడు, వికారాలకు లోనైనప్పుడు, వాళ్ళు కూడా ఏదైనా దుష్కర్మ చేసినా లేకపోతే అలాంటి పిచ్చి పిచ్చి వికారాలకు లోనైనప్పుడు ఆ పరమాత్మ క్షోభిస్తాడు. వాళ్ళల్లో కూడా భగవంతుడు ఉంటాడు కాబట్టి ఆయన చాలా బాధపడతారట. దాని ఫలితంగా కర్మ వారిని దండిస్తుంది. దాని ఫలితమే కర్మ, కర్మ రూపంలో వారిని దండిస్తుంది. అందరికీ ఇట్లాంటి కష్టాలు భక్తులైన వారికి కాని వాళ్ళకి ఎందుకు ఇట్లా జరుగుతూ ఉంటుందంటే రకరకాల దుష్కర్మలు కానీ, లోపల వికారాలు కానీ ఉండే వాటి వలన లోపలున్న ఆ పరమాత్మ, ఆ సద్గురువు క్షోభిస్తారట. ఆయన బాధపడతారు లోపల. దాని ఫలితం ఏమవుతుంది అంటే ఆయన బాధ పెట్టినట్టు అవుతుంది. మనం చెడ్డ పనులు చేస్తే, చెడ్డ చెడ్డ భావాలు వస్తే, మనలో చెడ్డ పనులు చేసిన, చెడ్డ భావాలు వచ్చిన, చెడ్డగా మనం ప్రవర్తించిన, లోపల ఉన్న సద్గురువుకి, లోపలున్న దైవానికి, ఆ పరమాత్మ లోపల ఆయన బాధపడతారు, ఆయన క్షోభిస్తారు. దాని ఫలితంగా ఏమవుతుంది? కర్మ మనల్ని దండిస్తుంది. ఆయన బాధపడితే ఇంకే ఇంకేముంది? అది కర్మ మనకి దండిస్తూ ఉంటుంది. ఆ బాధ కర్మ రూపంలో మనల్ని దండిస్తుంది. అది తెలిసి సద్వర్తనుడైన వాడు భక్తుడు. అది తెలుసుకున్నవాడే భక్తుడు. అది తెలిసి వాడు నడవడి మార్చుకుంటారు చూసారు, అమ్మో ఇట్లా జరుగుతుందా, లోపల భగవంతుడు బాధపడుతున్నాడా, మనం చేసే పనులకి, మన బిహేవియర్ వల్ల, మన ప్రవర్తన వల్ల, మన వికారాలకు లోనవడం వల్ల, మన భావాలు, మన దుష్కర్మలు, మన చెడ్డ పనుల వలన, చెడ్డ ఆలోచనలు, మనసు చెడ్డగా ఉండడం వల్ల, వీటన్నిటి వలనను అనేసి సద్వక్తనుడైన వాడు భక్తుడు. అందుకని ధర్మాచరణ సర్వుల విధి. అందుకే ధర్మాన్ని ఆచరించడం అండి సర్వుల విధి అని చెప్పారు. అందుకే ధర్మంగా ఉండాలి, పిచ్చి పిచ్చిగా మన ఇష్టం వచ్చినట్టు ఉండకూడదు. ఉంటే లోపల ఉన్న ఆ భగవంతుడు బాధపడతాడు. బాధపడి అది మనకి కర్మ రూపంలో మనల్ని దండిస్తుంది. అదనమాట. ఎవరు చూడరు అనుకుంటామేమో, లోపల ఆయన ఉండి చూస్తున్నారు. మనలో.